ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక నలభై రెండవ డివిజన్ మున్సిపల్ కాలనీలో స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఆయన ఇంటింటికి వెళ్లి నగరాభివృద్ధి, యువత ఉపాధి, మహిళా రక్షణ, ఆరోగ్య రాజమండ్రి, టూరిజం హబ్ అంటూ ఐదు అంశాలతో రూపొందించిన కరపత్రాన్ని స్థానిక ప్రజలకు అందజేసి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు. తాము అధికారంలోకి వస్తే యువతకు ఉపాధి కల్పించడంతో పాటు వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓటు వేసి రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలిగా దగ్గుబాటి పురంధరేశ్వరిని గెలిపించాలని అభ్యర్థించారు. ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు భృతి కింద మూడు వేల రూపాయలు అందించాలన్న సంకల్పంతో నారా లోకేష్ నిర్ణయం తీసుకున్నారని, ఆ మేరకు ఆ హామీని నెరవేరుస్తూ వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికలు చేస్తున్నామన్నారు. మహానాడు వేదికగా ప్రకటించిన సూపర్ సిక్స్ మేనిఫెస్టోను ప్రజలంతా ఆదరిస్తున్నారని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు బయటకు వచ్చేందుకు భయపడుతున్నారని, వారందరికీ రక్షణ కల్పించే విధంగా సీసీ కెమెరాలు, వైఫై సౌలభ్యం కలిగిన పదివేల స్మార్ట్ ఫోన్స్ ఏర్పాటు చేసి వాటిని ఎస్పీ కార్యాలయానికి అనుసంధానం చేస్తామన్నారు. స్థానిక టీడీపీ నాయకులు మళ్ల వెంకటరాజు, ఆడారి లక్ష్మీనారాయణ, దుద్దేటి నాగేంద్ర యాదవ్, కేవీ శ్రీనివాస్, మోతా పండు, కొండబాబు, వానపల్లి శ్రీనివాస్, రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ మార్పుని ఏ విధంగా కోరుకుంటా ఉన్నారన్నది చాలా స్పష్టంగా మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఏ అంశాల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారన్నది కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ అంశాలనే నగర మేనిఫెస్టోలో పొందుపరిచాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం మేము కృషి చేస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే టూరిజంకి ప్రాధాన్యత ఇవ్వాలి, క్రైమ్ నియంత్రించాలి. ఇప్పటికే క్రైమ్ చాలా ఎక్కువైపోతా ఉంది. కల్చరల్ హబ్ లాంటి నగరం రాజమండ్రి సిటీ క్రైమ్ హబ్ అయిపోయింది. ఆ క్రైమ్ హబ్ని మళ్ళీ రివైవ్ చేసి సాంస్కృతిక రాజధాని కింద తీర్చిదిద్దాల్సిన బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన పైన ఉంది. వీటిల్నే ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ప్రజలు కూడా మేము అనుకుంటున్న అంశాలు చెప్తా ఉంటే తప్పకుండా వీటికి ప్రాధాన్యత ఇవ్వండి, వీటికి ప్రాధాన్యత ఇస్తూ మాకు అభివృద్ధి చేయండి. అభివృద్ధి అనే పేరుతోటి లేకపోతే సుందరీకరణ అనే పేరుతోటి మిగతా అంశాలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేయడం అన్నది తగదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లోనే ప్రశాంతమైన నగరం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే నగరం, ఏదైతే పని లేక ఒక ఇసుక పాలసీ వల్ల కానీ లేకపోతే నిర్మాణ రంగం కానీ లేకపోతే భవన కార్మిక వ్యవస్థ కానీ నిర్వీర్యం అయిపోయి ఉన్నాయో ఆ ఇసుక పాలసీని కూడా మరలా తీసుకువచ్చి గతంలో ఏదైతే ఫ్రీ పాలసీ ఉందో ఫ్రీ ఇసుక పాలసీని తీసుకొచ్చి వీళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ అన్ని రంగాల్లో కూడా ప్రజలు సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండేందుకు గాను తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కృషి చేస్తా ఉంది.